హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. గల్లీ నుంచి ఢిల్లీ దాకా, లోకల్ మీడియా నుంచి నేషనల్ మీడియా దాకా, పొద్దున్న లేస్తే రాత్రి దాకా Allu arjun, Allu arjun, Allu arjun. అసలు Allu arjun టాపిక్ మీద ఇంతలా ఎందుకు చర్చ జరుగుతుంది? ఒకవైపేమో ఇదంతా Revanth reddy కావాలని చేస్తున్నారని కొంతమంది, లేదు Allu arjun చేసిన అతి వల్లనే ఇవాళ సమస్య ఇక్కడి దాకా వచ్చిందని ఇంకొంతమంది. నేషనల్ మీడియా కంప్లీట్గా Allu arjunకు అండగా నిలబడితే మన లోకల్ మీడియా అందులో కొన్ని ఎస్పెషల్లీ కొన్ని ఛానల్స్ Revanth reddyకి అండగా నిలబడుతుంది. టోటల్గా పబ్లిక్ ఏమనుకుంటున్నారు? ఏదైనా ఒక సినిమా రిలీజ్ అయినా బాగుందా లేదా అని చెప్పేది ప్రజలే. ప్రజలకు నచ్చితే సినిమా థియేటర్కి వెళ్ళి చూస్తారు. పబ్లిక్ టాకే చాలా చాలా ఇంపార్టెంట్ ఒక సినిమాకి. అలాగే పొలిటికల్ పార్టీలకు కూడా. ఒక రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలంటే ఆ పార్టీకి ప్రజల మద్దతు అవసరం. ప్రజల మద్దతు లేని ఏ రాజకీయ పార్టీ కూడా అధికారంలోకి వచ్చిన దాఖలాలు ఎక్కడ లేవు, జరగవు, జరగని పని అది. ఇవాళ Allu arjun ఇష్యూపై పబ్లిక్ చాలా తీవ్రంగా స్పందిస్తున్నారు. అసలు రాష్ట్రం మొత్తంలో ఇదే సమస్యనా మాకు? పొద్దున్న లేస్తే రాత్రి పడుకునేంత వరకు Allu arjun, Allu arjun, ఇది తప్ప వేరే టాపిక్ మీరు చూపించారా చెప్పరా అని జనాలు మాట్లాడుకుంటున్నారు. వాస్తవానికి నాకు కూడా చిరాకు వస్తుంది. నేను ఇప్పటికే దాదాపు పది వీడియోలు చేశాను దీనిపైన, కానీ అప్డేట్స్ అలా వస్తూ ఉన్నాయి. దీనిపైన రోజో రకంగా ఇది రంగులు పులుముకుంటుంది, రాజకీయ రంగుల్లోకి వెళ్తుంది. ఫైనల్గా పబ్లిక్ ఏమనుకుంటున్నారు అనే దానిపైన నేను ఇవాళ ఫోకస్ పెట్టాను. ఎందుకు పబ్లిక్ గురించి నేను మాట్లాడుతున్నానంటే మీ అందరికీ గుర్తే ఉంది, andhra pradeshలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి ఆ పరిపాలన మొదలైన మొదటి సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది. పబ్లిక్ దాని గురించి మాట్లాడుకోను. ఎక్కడికి వెళ్ళినా ఎవరు మాట్లాడినా ఏ నలుగురు కూర్చున్నా జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి బ్యాడ్గా మాట్లాడుకోవడమే. పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారంటే, నేను లబ్ధిదారులకు హండ్రెడ్ పర్సెంట్ నేను వాళ్ళకి పథకాలు అందిస్తున్నాను, ఇందులో ఒక ఎయిటీ పర్సెంట్ అయినా నాకు ఓట్లేస్తారు కదా అనుకున్నాను. అంటే నేను బటన్ నొక్కుతున్నాను, నాకు జనాలు ఓట్లేస్తారనే ఒక భ్రమలో ఉండిపోయారు. కానీ పబ్లిక్ అలా ఆలోచించలేదు. పబ్లిక్ జగన్మోహన్ రెడ్డి గారిని పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. ఎక్కడ నూట యాభై ఒకటి, ఎక్కడ పదకొండు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి టాపిక్ ఎందుకు వచ్చిందంటే పబ్లిక్ పబ్లిక్ ఏదనుకుంటుంది అనేది రాజకీయ పార్టీలు కూడా చాలా తీవ్రంగా పరిగణించాలి. ఇవాళ Allu arjun విషయంలో, Revanth reddy విషయంలో కూడా పబ్లిక్ టాక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాంటి పబ్లిక్ టాక్ మీకు నేను కొన్ని వినిపించబోతున్నాను. ఎందుకంటే వాళ్ళ మొహాలు చూపించలేకపోతున్నాను. ఎందుకు అంటే అది నాకు ఇబ్బందిగా అనిపించింది. వాళ్ళని ఎందుకు నేను దీనిలో చూపించి వాళ్ళని ఎందుకు నేను ఇబ్బంది పెట్టాలి, అందుకే మొహాలు చూపించకుండా కొంతమంది పబ్లిక్ టాక్ను మీకు ప్లే చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ మీరు వినండి.
అసలు ఈ విషయం ఉంటే నాకు తెలిసి ఈ విషయాన్ని ఇంత హైలైట్ చేయడం కూడా అవసరం లేదు. దీనికంటే ఇంకా చాలా అసెంబ్లీలో ప్రస్తావించాల్సిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. కానీ అలాంటివి వదిలేసి ఓన్లీ దీన్నే హైప్ చేయడం అనేది మంచిది కాదు. ఎందుకంటే గవర్నమెంట్ కూడా తప్పు ఉంది. గురుకుల పాఠశాలలో ఒక విద్యార్థిని చనిపోతే ఎందుకు అసెంబ్లీలో చర్చించడం లేదు? గురుకుల ఇంకా వేరే దగ్గర కూడా చాలా పాఠశాలలో చాలా సమస్యలు ఉన్నాయి, అవి ఎందుకు చర్చించడం లేదు? అల్లూరు Allu arjun చేసింది రైట్ అని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పట్లే. ఆయన చెప్పి చేసింది హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ తప్పే, దాంట్లో నేను దానికి మేము సమర్థించడానికి. కానీ ఆయన్ని ఏదో హైలైట్ చేసేసి అదే విషయాన్ని ఒక అసెంబ్లీ స్థాయిలో పెద్దగా చర్చించి మళ్ళీ దాన్ని ఒక వారం రోజులు వేరే విషయాలు రాకుండా ఇది ఈ విషయాన్ని పదే పదే ప్రస్తావించడం అనేది అది మాకైతే ముఖ్యమంత్రి స్థాయిలో అది మంచిది కాదని ఒక సాధారణ ప్రజలు కానీ నాకు అనిపిస్తుంది. ఇది.
సినిమా రిలీజ్ అయినప్పుడల్లా మంచి మంచి పెద్ద పెద్ద సెంటర్లలో రిలీజ్ రోజు వచ్చి చూడలా, చూశారు కదా. అట్టాగే ఈయన చూద్దామని వెళ్ళాడు. ఆడికి వెళ్ళారుగా క్రౌడ్ ఎక్కువగా ఉంది. ఒక వన్ సైడ్ క్రౌడ్ వచ్చినప్పుడు ఆపడానికి వీళ్ళకి తెలియలేదు. ప్రభుత్వం చేసిన పనికి అలాగైంది. ఆయన మీద కేసు ఎందుకు? Allu arjun మీద కేసు ఎందుకు పెట్టాలండి అసలు? ఆయన ఏమన్నా పిల్ల వాళ్ళని చంపాడా? చంపిన వాళ్ళని వదిలేస్తే తిరుగుతున్నారు దేశం మీద. అది ఎవరైనా ఇప్పుడు సెలబ్రిటీస్ బయటకు వస్తే సామాన్య మానవులకు చేయెత్తి టాటా చెప్పడం మామూలే కదా. అలాగే చెప్పాడు. వీళ్ళు చెప్పిన తర్వాత ఆమె చనిపోయింది, ఆయన ఆరోగ్యం బాగాలేదన్నారు. ఆయన నష్టపరిహారమో లేకపోతే ప్రభుత్వం ఏం చెబితే చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన అరెస్ట్ చేసి లోనెత్తే ఏమన్నా వీళ్ళు ఆ చచ్చిపోయిన ఆమె బతికి వస్తుందా? ఈ బాబుకి ఏమన్నా సహాయం చేయగలరా? తీసుకెళ్ళి కోర్టు ముందు నిలబెట్టారు. జడ్జి గారు రిమాండ్ చెప్పాడు. రిమాండ్కి వెళ్ళారు, బెయిల్ తెచ్చుకొని బయటకు వచ్చాడు. అది తప్పే ఉంది. అది ఏ చిన్న కేసుకైనా జరిగేదేగా. ఎవరికైనా చంపిన ముద్దాయిలకే పాతిక లక్షలు ముప్పై లక్షలు నష్టపరిహారం ఇచ్చినోడు దిక్కు లేదు. ఇరవై తొమ్మిది మంది ఇరవై ఎనిమిది మంది చనిపోయారు రాజమండ్రిలో తొక్కిసలాటలో. ఎవరికన్నా పదివేలు ఇచ్చినవా? అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చే అవకాశం ఉన్నోళ్ళే ఇవ్వలేదుగా. ఆ అబ్బాయి కష్టం చేసుకున్నాడు, సంపాదించుకున్నాడు. ఆ అబ్బాయి వల్ల జరిగిందనేటువంటి అపోహ నెత్తిన పడకుండా ఉండటం కోసం సహాయం చేస్తున్నాను. హీరో అయితేనేమి ఎవరైతేనేమి హీరోలు మనుషులు కదా.
అయింది, యాక్సిడెంట్ గా అయింది, అందరికీ బాధ, అది బాధ అనేది ఉంటది, ఎవరికైనా ఉంటది. కానీ దాన్ని పర్సనల్ గా తీసుకొని ఏ, చేయడం కరెక్ట్ కాదు. ఇట్లాంటి ఇన్సిడెంట్స్ చాలా అయినాయి చ- గతంలో చూసుకుంటే చాలా ఇట్లాంటివి అయినాయి, చాలా అంటే చాలా అయినాయి. అవన్నీ తీసుకురావాలి మళ్ళీ, ఇది తీసినప్పుడు అవన్నీ తీసుకురావాలి. రీసెంట్ గా హైడ్రా అని తీసుకొచ్చిండు Revanth reddy, అప్పుడు ఒక ఇద్దరు ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. మరి అప్పుడు ఎందుకు వాళ్ళే అప్పుడు కావాలి కదా. మన గురుకులంలో అయింది, ఫుడ్ పాయిజన్ వల్ల పిల్లలు చనిపోయారు. మరి అప్పుడు ఎందుకు ప్రభుత్వం సపోర్ట్ చేయలేదు? ప్రభుత్వము Revanth reddy దీన్ని పర్టికులర్ గా తీసుకొని చూపిస్తుంది కాబట్టి Revanth reddy పేరు ఇన్వాల్వ్ చేయాల్సి వస్తుంది. లేకపోతే Revanth reddy పేరు ఎందుకు ఇన్వాల్వ్ చేస్తారు?
Revanth reddy మొత్తం రాజకీయంగా చేస్తున్నారు. సో అలా అంటే ఆయన ఓకే ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తున్నారు, ఓకే అది తప్పులేదు. కానీ ఫ్యామిలీని అడ్డం పెట్టుకుని ఆయన రాజకీయం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. మొత్తం రాజకీయం పొలిటికల్ వాళ్ళే ఉన్నారు. ఇది Revanth reddy ఆయన ప్లానింగ్ తో చేసినందుకు ఇదంతా అవుతుంది. సో చెప్పాలంటే ఆయన వల్ల చాలా ప్రాణాలు పోయినాయి. సో ఇప్పుడు ఆటో డ్రైవర్స్ అయినా సూసైడ్ చేసుకున్నారు, ఫుడ్ పాయిజన్ వల్ల చాలా మంది చనిపోయారు, ఆ హైడ్రా మూసి వల్ల ఆ చాలా కుటుంబాలు బయటపడినాయి. ఆ తర్వాత మళ్ళీ చాలా మంది రైతులు వాళ్ళంతా చనిపోయారు. ఇప్పుడు వీళ్ళందరినీ కలిపి చాలా మంది ఉన్నారు, వేలల్లో ఉన్నారు. సో చట్టం మొత్తం ఒకటే అన్నారు కదా, మరి సీఎం ని అరెస్ట్ చేయాలి కదా, అరెస్ట్ చేయాలి కదా. మరి మొత్తం చట్టం ఒకటే అయితే Allu arjun ఎందుకు అరెస్ట్ చేస్తారు అంట? Allu arjun గురించి ఇది ఎందుకంత హైలైట్ చేస్తున్నారో అర్థం అవట్లేదు. సో మొత్తం రాజకీయంగా ఆయన మంచిగా పేరు తెచ్చుకోవాలని ఇది అడ్డం పెట్టుకొని మొత్తం చేస్తున్నారు సీన్. సో ఈ సీన్ చేస్తున్నారంటే ఆయన ఏం చేసుకోలేదు ఆయన Allu arjun, ఎందుకంటే Allu arjun వచ్చి తొక్కలేదు కదా.
నా ఉద్దేశం పరంగా Allu arjun తప్పు చేస్తే కోర్టు ఉంది, అన్ని ఉన్నాయి, చూసుకుంటున్నారు. ఆల్రెడీ సీఎం Revanth reddy గారు కూడా మాట్లాడడం జరిగింది దీని మీద అసెంబ్లీలో. Allu arjun ఓకే, Allu arjun నిందితుడే అనుకుందాం, అది గవర్నమెంట్ చూసుకుంటుంది. పోలీసు వాళ్ళు కూడా నిన్న అదే టైంలో ప్రెస్ మీట్ పెట్టారు, అన్ని పెట్టారు. కాబట్టి ఏదైనా న్యాయంగానే మనం వెళ్ళాలి. తప్పు ఎవరు చేసినా పోలీసు వాళ్ళు ఉన్నారు, న్యాయ వ్యవస్థ ఉంది. మీరు అంతగా మాట్లాడాలనుకుంటే మీ సైడ్ ఏమన్నా కలెక్ట్ చేసి ఆ పిల్లోడి వాళ్ళకి ఇవ్వండి.
ఇప్పుడు ఇది హైడ్రా రావడం కావచ్చు, ఇల్లులు కూల్చేయడం కావచ్చు, ఆయన చేసిన డెసిజన్లు షార్ట్ డెసిజన్లు తీసుకోవడం కావచ్చు, ఇప్పుడు సినీ పరిశ్రమ ఏదైతే ఉందో దీన్ని కూడా దెబ్బతీస్తున్నాడు. యాక్చువల్లీ తెలంగాణకి లాస్. ఇప్పుడు ఆయన చెప్పే వాక్యాలు ఇప్పుడు ఎంటైర్ నువ్వు తెలంగాణలో ప్రతిరోజు ఎవరో ఎక్కడొక్కడ రేపు జరుగుతున్నాయి, చాలా జరుగుతున్నాయి. జరుగుతున్నప్పుడు దాని గురించి నువ్వు ఫోకస్ చేయాలి. ఇదేదో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన విషయాన్ని నువ్వు ఫోకస్ చేసి హైలైట్ చేస్తే దానికి లాభం లేదు కదా, ఎక్కువ అవుతుంది.
ఈ వీడియోలో ఆల్మోస్ట్ అందరూ కూడా ఈ ఇష్యూని ఎందుకు పై ఇంత లాగుతున్నారు, అవసరమేముంది, రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, Allu arjun ఏదో తెలుసో తెలియకో అతి వల్ల ఏదో ఒక పొరపాటు జరిగింది, ఆ పొరపాటు వల్ల ఇవాళ పొద్దున్న లేస్తే రాత్రి దాకా పడుకునేంత వరకు దీనిపై లాగి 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 దీన్ని మాకు ఇబ్బంది కలిగించేలా చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఇది ఒకే సమస్య ఉందా, ఇంకా వేరే సమస్యలు లేవా? చేనేత కార్మికుల ఆత్మహత్యలు, సిరిసిల్లాలో చేనేత కార్మికుల ఆత్మహత్యలు రెండు మూడు రోజులకు ఒకటి చచ్చిపోతూ ఉన్నారు సిరిసిల్లాలో. అలాగే హాస్టల్స్లో కలుషిత ఆహారం తిని చనిపోయిన వాళ్ళు, అలాగే హాస్టల్స్లోకి పాములు ప్రవేశించి పాములు కుడితే చచ్చిపోయిన వాళ్ళు, అలాగే సూపర్ సిక్స్ గురించి టాపిక్ ఏంటి, అసలు అసెంబ్లీలో దీన్ని రైజ్ చేయాల్సిన అవసరం ఉందా అని కొంతమంది, ఇంకొంతమంది న్యాయ నిపుణులు, నేను వాళ్ళ వీడియోలు వేరే ఇతర ఛానల్స్లో వచ్చినాయి కాబట్టి అవి నేను ప్లే చేయలేకపోతున్నాను. వాళ్ళు ఇంతకుముందు ఒక ఆయన దాదాపు ముప్పై సంవత్సరాల పాటు న్యాయ నిపుణులుగా పనిచేశారు, ప్రొఫెసర్ ఆయన.
ఆయన ఏమంటున్నారంటే ఇది కోర్టులో ఉన్న విషయం, దీన్ని Revanth reddy గారు అసెంబ్లీలో అట్లా మాట్లాడడం చాలా చాలా తప్పు అని చెప్పారు ఆయన. ఇది కాకుండా రేవ Revanth reddy గారు ఈ ఇష్యూను చాలా పెద్ద ఎత్తున దీన్ని లాగాలని చూస్తూ ఉన్నారు. అవసరమే ఉంది ఆయనకు అసలు? అంతటి స్థాయి వ్యక్తి ఒక సినిమా గురించి ఇంతలా ఎందుకు చేస్తున్నారు అనే క్వశ్చన్ కూడా రైజ్ చేశారు. వాస్తవానికి Allu arjun ఏ లెవెన్, మరి A one, A two, A three, A four, A ten వరకు ఏమైపోయారు, Allu arjun ఎందుకు పట్టుకున్నారు అని కూడా చాలామంది అడుగుతున్నారు. ఈ ప్రొఫెసర్ గారు కూడా అడిగారు. అంటే ఇక్కడ పబ్లిక్ మాట్లాడుకుంటుంది, సింపుల్గా చెప్పాలంటే ప్రభుత్వం ఎందుకో Allu arjun కావాలని టార్గెట్ చేశారా అనే అనుమానాలు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే ఇంకొంతమంది ఏం మాట్లాడుతున్నారంటే వాస్తవానికి ఇది చాలామంది మైండ్లో ఉంది, కానీ ధైర్యం చేయట్లేదు చాలామంది మాట్లాడడానికి. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ. మాట్లాడితే నా గురించి ఏమనుకుంటారో, నేను మాట్లాడితే నన్ను ఎవరు తిడతారో అనుకుని చాలామంది కూడా ఉంటారు. వాస్తవానికి అలాంటి మాట్లాడాలంటే నాకు కూడా ధైర్యం చాలదు. బట్ వాళ్ళు జనాలు మాట్లాడారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే నేను కాంట్రవర్సీలు క్రియేట్ చేసుకొని నేను తిట్టించుకునే రకం కాదు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతా. నేను ఇక్కడ వన్ సైడ్ కూడా నా వీడియోలు మీరు గ్రహించండి, నన్ను నన్ను ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్ కానీ చాలామందికి తెలుసు, నేను ఎప్పుడు కూడా వన్ సైడ్ వీడియోలు చేయను. ఎక్కడ మంచి ఉంది, ఎటువైపు మంచి ఉంటే అటువైపే నేను మాట్లాడతా, చెడు ఉంటే చెడు మాట్లాడతా. నాకు పవన్ కళ్యాణ్ గారి విషయంలో మంచి అనిపించింది కాబట్టి ఆయన నేను సపోర్ట్ చేస్తున్నాను, మద్దతు పలుకుతున్నాను. ఒకవేళ రేపు ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ గారు కూడా అందరు రాజకీయ నాయకుల్లాగానే చేస్తే ఆయనకు నేను నెగిటివ్గానే వీడియోలు పెడతా. నాకు సబ్స్క్రైబర్స్ ఉండండి పోండి, నాకు సంబంధం లేదు. నేను ఒక జర్నలిస్ట్ని, ఒక ఎంపైర్గా వ్యవహరిస్తాను. ఎటువైపు తప్పు ఉంటే అటువైపు తప్పు అంటాను, ఎటువైపు ఒప్పు ఉంటే అటువైపు ఒప్పు అంటా ఒప్పు అంటాను. నేను ఒక ఎంపైర్ని అంతే. ఈ విషయంలో కూడా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, చాలామంది పబ్లిక్ ఏం మాట్లాడుతున్నారంటే, అసలు ఆ మహిళ ఆ రాత్రి పదిన్నరకు షోకు వెళ్ళాల్సిన అవసరం ఏముంది? సినిమా ఇవ్వాలి కాకుంటే రేపు చూడొచ్చు. చంటి పిల్లల్ని వేసుకుని దిల్సుఖ్ నగర్ నుంచి ఆటోలో సంధ్య థియేటర్కి వచ్చింది. భర్త నువ్వు అక్కడి నుంచి ఇక్కడికి థియేటర్కి రా అని చెప్పేసి భర్తకు చెప్తే భర్త వచ్చాడు. ఇది ఎవరు చెప్పారు? తన భర్తనే చెప్పాడు ఈ మాట. వాళ్ళ బంధువులు కూడా చెప్పారు ఈ మాట. ఆమెనే మనం వెళ్దాం వెళ్దాం అని భర్తను ఒత్తిడి చేసింది. ఆ బాబుకు కూడా Allu arjun అంటే ఇష్టం. సో ఆ కొడుకు ఇష్టానికి కాదనలేక ఆ తల్లి కూడా దిల్సుఖ్ నగర్ నుంచి ఆటోలో సంధ్య థియేటర్ కాడికి వచ్చింది. వచ్చిన సమయంలో తన భర్త ఫోన్ చేశాడు. ఆ ఫోన్ లిఫ్ట్ చేసింది. నేను ఇక్కడే మూల నిల్చొని ఉన్నానని చెప్పింది. కట్ చేస్తే ఆ తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఇదంతా వాళ్ళ భర్త చెప్పింది, నా నాకంటే ఏం తెలియదు. ఆ తర్వాత ఆ ఫోన్ సౌండ్ లేదు, స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఆయన టెన్షన్ పడ్డాడు. కాసేపటికి ఒక పావు గంట ఇరవై నిమిషాలకు ఆమె అలా అయిపోయిందని తెలిసింది. సో మనకు వీడియోలో విజువల్స్ కూడా చూస్తూ ఉంటే ఆమె ఓ మూలన నిలబడి ఉంది. మరి నిలబడ్డ ఆమె ఆ కొడుకుని తీసుకొని జనాలు ఏదో ఇక్కడ ఏదో జరగబోతుంది, పబ్లిక్ ఎక్కువైపోయారు, ఇది ఉంటే నా కొడుకు నాకు ప్రాణ నష్టంగా ఉంది అని తెలిసిన వెంటనే ఆ మహిళ బయటకు రావచ్చు కదా, మరి ఎందుకు రాలేకపోయింది?
ఇది చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఆ మహిళ వైపు కూడా తప్పు ఉంది అనేది కూడా మాట్లాడుతూ ఉన్నారు. అది కూడా నేను ప్లే చేస్తాను, ఒకసారి చూడండి.
నేనైతే రాంగానే చెప్తానన్న, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఒకటే ఆయన జరిగినప్పుడు ఓకే వచ్చిండు, ఫ్యాన్స్ కోసం వచ్చిండు. కానీ ఇంకోటి ఏంటంటే ఆ ఫ్యామిలీది కూడా తప్పు. ఇప్పుడు ఒకవేళ ఫ్యామిలీ అనేది నార్మల్గా ఇప్పుడు రిలీజ్ షోలకు అనేది రారు ఎవరు, ఏ ఫ్యామిలీ కూడా రాదు. ఇంకోటి ఏంటంటే వచ్చిర్రు ఓకే, వాళ్ళు సేఫ్ సైడ్గా Allu arjun గురించి సేఫ్ సైడ్గా ఉండి Allu arjun వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళేది ఉండే ఫ్యామిలీ కూడా. కానీ వచ్చిర్రు ఫ్యామిలీ కోసం, ఆయన కోసం వచ్చిర్రు, చూసిర్రు, అది అయిపోయింది. ఆ తర్వాత ఆయన పరిణయం లేకుండా జరిగింది ఆ విషయం. ఆ తర్వాత ఆయన తెలుసుకున్నాడు, దానికి ఏదో తప్పు చెప్పిండు, తప్పు అయింది మాది అని చెప్పేసి చెప్పిండు, దానికి క్షమాపణ చెప్పిండు, దానికి వాళ్ళ ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేస్తామన్నాడు. ఓకే, ఆడికి ఇది అయిపోయింది. ఎందుకంటే తెలియకుండా జరిగిన విషయాన్ని ఆయన కూడా ఏం చేయలేడు కాబట్టి అది ఓకే. కానీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళ నెగిటివిటీ ఏంటంటే ఇప్పుడు పుష్కరాల్లో కావచ్చు, చాలా చోట్ల చనిపోతున్నారు లేడీస్ కావచ్చు, సూసైడ్ చేసుకుంటారు. వీళ్ళందరినీ ఏం చేయకుండా ఇది ఒక్కటే పాయింట్ అలర్ట్ చేయడం అంటే ఏదో దీని వెనక ఏదో.
Nonsense and useless. పెద్దగా దీన్ని అంత పెద్దగా పట్టించ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఏదైతే రేవతి ప్రాణం అనేది చాలా అమూల్యమైంది, కానీ అనాలోచితంగా సినిమా కోవడం అనేది పొరపాటే. కాబట్టి దీన్ని అంతగా రాష్ట్రంలో వివిధ రకాలైన సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నీ పక్కన పెట్టి ఇలా ఇదే ప్రధాన అంశమైంది. గురుకుల పాఠశాలల్లో తర్వాత పాఠశాలలలో మధ్యాహ్న భోజన పథకం భోజన పథకంలో భాగంగా వాళ్ళు అన్నం తిని ఫుడ్ పాయిజన్ కావడము, గురుకులాలలో అస్వస్థ గురుకు కావడం, ఇట్లాంటి ప్రధానమైన రైతులు చచ్చిపోవడము, నేతన్నలు చచ్చిపోవడము, నిరుద్యోగులు చచ్చిపోవడము, ఇట్లాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఉన్నప్పుడు ఈ సమస్యకు అంత ప్రధానం ప్రధానంగా ఈ సమస్యని మనం చిత్రీకరించడం కూడా కరెక్ట్ కాదు.
సినిమా ఇవాళ కాకపోతే వారం తర్వాత చూడొచ్చు. నువ్వు ఇద్దరు పిల్లల తల్లివి, సినిమాకు పోయినావు, అనుకోని సంఘటన జరిగింది, నువ్వు జరిగిపోయినావు. ఇలా నీ కొడుకు సీరియస్, నువ్వు చచ్చిన సంగతి నీ బిడ్డకు తెలియదు. పాతిక లక్షలు కాదు పాతిక కోట్లు ఇచ్చినా నువ్వు రావు నీ పిల్లలకు. అమ్మ దొరకది, నువ్వు పోతావు నేను పోతా నువ్వు పోతా, వచ్చిన రోజే పోవాలనే ఉంది.
కరెక్టే.
ఒక వారానికి చూడు, ఒక నెల ఆగు, టీవీలనే వస్తుంది.
ఒక నాణానికి రెండు వైపులు అన్నట్టు ఈ సమస్యకు చాలా కోణాలు ఉన్నాయి. Allu arjun రావడం తప్పు. ఒక సినిమా థియేటర్ కేవలం ఎనిమిది వందల మంది తొమ్మిది వందల మంది పట్టే థియేటర్లోకి వేల మంది చొచ్చుకుపోవడం ఫ్యాన్స్ తప్పు. Allu arjun బయటకు వచ్చి అభివాదం చేయడం తప్పు. సరే, ఇదంతా జరుగుతూ ఉంటే ఇది పొలిటికల్ రంగులు పులుముకుంది. పొలిటికల్గా ఇది మరో స్టేజ్కి వెళ్ళిపోయింది. ఏ విధంగా అంటే బీఆర్ఎస్ వాళ్ళు కంప్లీట్గా ఇది ప్రభుత్వం తప్పు, ప్రభుత్వం తమ తప్పును కవర్ చేసుకోవడానికి Allu arjun ఒక క్రిమినల్లా చూస్తూ ఉన్నారు, ఒక క్రిమినల్లా తీసుకెళ్తా ఉన్నారు. అసలు అతను ఏ లెవెన్ మరి వన్ టు టెన్ వరకు ఏమైపోయారు అని క్వశ్చన్ రైజ్ చేస్తూ ఉన్నారు. సేమ్ టైం బీజేపీ కూడా బీజేపీ సంబంధించినటువంటి బండి సంజయ్, రఘునందన్ రావు ఇలా ఎంపీలు,
So the case of the Allu Arjun is a small case. Like many other issues in this state, there is an issue. So in that stampede, what is the role of the hero? What is the role of the police? Who failed? Whether police failed to give the security or the theatre management has failed to give the security, this has to be looked into. Instead of looking into that, after arresting an actor, as the government is blamed by the people of this Telangana, the government want to rectify the issues that have been raised in that particular issue. So in order to curb one issue or one mistake, they are doing the other mistakes. When uh, Allu Arjun is not allowed to go for a press meet, then how can a C V Anand, the C P of the Hyderabad, can come before the media and show some of the videos that which have been telecasted in the social media? So my sincere request to the film industry and as well as to the police is, as the matter is pending before the court, the police should not take stringent steps, and the even Allu Arjun also, or the film
పక్క రాష్ట్రంలో తమిళనాడులో ఉన్నటువంటి బీజేపీకి సంబంధించిన వ్యక్తులు కూడా, అన్నమలై కూడా చాలా ఘాటుగా స్పందించాడు. అసలు ఇలాంటివి దేశంలో చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఒక సెలబ్రిటీ వచ్చేటప్పుడు కామన్గా క్రౌడ్ ఫామ్ అవ్వడం మనం చూస్తూ ఉంటాము. రాజకీయ నాయకులు వెళ్ళిన చోట కూడా విపరీతంగా జనాలు వస్తారు. వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత పోలీసులపై ఉంటుంది. పైగా వాళ్ళు చేసిన తప్పును ఒక హీరోను దృష్టిలో పెట్టుకుని ఆయన ఇవాళ పాన్ ఇండియా స్టార్, పెద్ద ఎత్తున ఆయనకు దేశంలో పేరొచ్చింది. అలాంటి వ్యక్తిని కావాలని టార్గెట్ చేసి కాంగ్రెస్ నెగిటివ్ ఎనర్జీని కూడగట్టుకుంటుందని కామెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇక మీడియా, లోకల్ మీడియా నుంచి నేషనల్ మీడియా వరకు ఈ ఇష్యూపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. నేను ఇందాక చెప్పినట్టు పొద్దు నుంచి రాత్రి వరకు ఇదే డిబేట్. ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ ఐదు సంవత్సరాలకు ఒకసారి మీడియా రంగులు మార్చుకుంటూ ఉంటుంది. కొన్ని మీడియా సంస్థలు చూస్తే మన మన తెలుగుకు సంబంధించి మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డికి జై అన్న మీడియా సంస్థలు కంప్లీట్గా ఇప్పుడు తెలుగుదేశం వైపు షిఫ్ట్ అయిపోయాయి. మొన్నటి వరకు బీఆర్ఎస్కి అండగా నిలబడ్డాయి. బీఆర్ఎస్ను ఒక్క మాట ఇవ్వకుండా ఉన్న మీడియా ఛానల్స్ ఇవాళ కాంగ్రెస్కు జై కొడతా ఉంది. అసలు నాకు అర్థం కాదు, మీకంటూ స్టెబిలిటీ లేదా? మంచి ఉంటే మంచి చెప్పండి, చెడు ఉంటే చెడు చెప్పండి, ఎందుకు వన్ సైడ్ వెళ్ళిపోతారు ఎప్పుడు? ఇవాళ మీడియా కూడా అదే. మీడియా బాధ్యత ఏంది? తప్పును తప్పు, ఒప్పును ఒప్పని చెప్పండి. Allu arjun తప్పు చేశాడు కాబట్టి ఆయనను చట్టం న్యాయం చూసుకుంటుంది. కానీ మీరు పర్సనల్గా మీ గడ్జితో Allu arjun మీద పడి ఏడవడం ఎందుకు? ఇది కరెక్ట్ కాదు. సరే, ఇక నేషనల్ మీడియా విషయం తీసుకుందాం. నేషనల్ మీడియా కూడా కంప్లీట్గా వాళ్ళు చెప్తా ఉన్నారు, Revanth reddy గారు దీన్ని పర్సనల్గా తీసుకున్నారు. మరి Revanth reddy గారికి పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం ఏముందంటే రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు పబ్లిక్ కూడా. కొంతమంది పబ్లిక్ ఏమంటున్నారంటే Revanth reddy గారు ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సినిమా వాళ్ళు ఇప్పటివరకు ఆయన వన్ ఇయర్ అవుతుంది కదా, ఈ వన్ ఇయర్లో ఆయనను ఎవరు పిలవలేదు, ఆయనకు శాల్వాలు కప్పలేదు, సన్మానం చేయలేదు. కాబట్టి అది మైండ్లో పెట్టుకొని సినిమా వాళ్ళను ఒక్కరిని తొక్కితే మిగతా అందరూ అలర్ట్ అవుతారు, అప్పుడు వీళ్ళందరూ దారిలోకి వస్తారు, గవర్నమెంట్కు వాల్యూ ఇస్తారని చెప్పేసి ఆలోచన చేస్తున్నారని కొంతమంది. ఇంకొంతమంది ఏంటంటే ఈయన రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ నుంచి వచ్చాడు కాబట్టి ఈయన ఆ పర్సంటేజ్ల కోసం ఏమైనా ఆశపడుతున్నాడని కొంతమంది పబ్లికే కామెంట్ చేస్తూ ఉన్నారు, నాది కాదు ఇది. కొంతమంది ఇలా రకరకాలుగా ఈ కామెంట్ చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఇంకొంతమంది కామెంట్ చేయడం ఏంటంటే, Revanth reddy గారు దీన్ని వదిలేసేయండి, దీనివల్ల మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే మొన్నటి వరకు ఐకాన్ స్టార్గా ఉండే, యాటిట్యూడ్ స్టార్గా ఉన్న వ్యక్తి ఇప్పుడు సింపతి స్టార్ అవుతున్నాడు. మొన్నటి వరకు Allu arjun చేసింది తప్పు, Allu arjun అక్కడికి వెళ్లాల్సింది కాదు, Allu arjun వల్ల ఒక మహిళ ప్రాణం కోల్పోయింది, ఒక కుటుంబం రోడ్డు మీద పడిందని చెప్తున్న మాట్లాడుతున్న జనాలు ఇవాళ ఏమంటున్నారంటే, అరే పాపం ఒక్కరిని పట్టుకొని టార్గెట్ చేసి అతన్ని మానసికంగా వేధిస్తున్నారు, అతన్ని హర్రాస్ చేస్తున్నారని జనాలు ఇవాళ మాట్లాడుకుంటున్నారు. నేషనల్ మీడియా కరెక్ట్గా చెప్తా ఉంది, ఇది కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత అవుతుంది. ఎందుకు అంటే ఇవాళ మీరు తీసుకుంటే Allu arjun ఏమన్నా చిన్న హీరోనా కాదు, ఒక పాన్ ఇండియా స్టార్, అతనికి కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. ఇవాళ ఆయనకు తెలంగాణ మొత్తంలో తక్కువ తక్కువలో పది లక్షల మంది ఫ్యాన్స్ ఉంటారు, తక్కువ తక్కువలో నేను చెప్పేది. ఈ పది లక్షల ఓట్లు రేపు పడతాయా? ఇది జెన్యున్ పబ్లిక్ మాట్లాడుతున్నారు. ఇవాళ నేషనల్ మీడియా ఇదే విషయాన్ని రైజ్ చేసింది. ఈ ఓట్లు ఖచ్చితంగా రేపు ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది. కాంగ్రెస్ నాయకులు కూడా లోపల పిసుకుంటున్నారట. ఎందుకంటే ఏంది అనవసరంగా ఈ పెంటం చుట్టుకున్నాడు ఈయన, దీనివల్ల మాకు రేపు ఇబ్బంది అవుతుంది. ప్రతి నియోజకవర్గంలో తక్కువ తక్కువల Allu arjun ఫ్యాన్స్ రెండు వేల ఓట్లన్నీ ఉంటాయి. ఆ రెండు వేల మార్జిన్ చాలు ఓడించడానికి. మరి ఇలాంటప్పుడు అనవసరంగా ఈ ఇష్యూని ఎందుకు మీదేసుకోవాలి అనే టాపిక్ కూడా రైజ్ అవుతా ఉంది. ఇక నిన్న దిల్ రాజు గారు ఎంటర్ అయ్యారు. కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి ఆ కుటుంబాన్ని, ఆ తండ్రిని కలిశాడు, మాట్లాడాడు, ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టిన దాంట్లో ఆయన ఒక మాట చెప్పాడు, సినిమా ఇండస్ట్రీకి అలాగే పొలి ప్రభుత్వానికి నేను మధ్యలో వారధిగా ఉంటాను, నాకు ఎఫ్డిసి చైర్మన్ పదవి ఇచ్చారు, నేను ఇరువైపులా నేను సఖ్యత కోసం నేను ప్లాన్ చేస్తున్నాను, సినిమా ఇండస్ట్రీని త్వరలోనే ముఖ్యమంత్రి గారు పిలుస్తారు, పెద్దలు పిలుస్తారు, మేము మాట్లాడుకుంటాం, సినిమా ఇండస్ట్రీ ఎక్కడికి పోదు, ఇక్కడే ఉంటుంది అనే మాట మాట్లాడారు. వాస్తవానికి సినిమా ఇండస్ట్రీ ఫిలిం నగర్ జనాల్లో ఒక టాక్ అయితే బలంగా ఉంది. ఏంటంటే ఇలాగనే హరాస్ చేస్తూ ఉంటే ఏదో రోజున సినిమా ఇండస్ట్రీ ఆంధ్రాకి వెళ్ళిపోతుందనే మాట్లాడుతున్నారు. ఎందుకంటే తెలంగాణకు సంబంధించినటువంటి నాయకులు చాలామంది మా భిక్ష మీద ఆధారపడి ఉన్నారు, మీరు మా కళాకారులను తొక్కుతున్నారనే విధంగా మాట్లాడడం వల్ల కూడా సినిమా ఇండస్ట్రీలో ఎక్కడో ఒక చోట వాళ్ళకు ఆ మనసులో ఉంటుంది. సో అదే రేపు గనక జరిగితే ఖచ్చితంగా ఆంధ్ర ఆంధ్రాకి వెళ్ళిపోతే, హైదరాబాద్ నుంచి tollywood వెళ్ళిపోతే ఖచ్చితంగా హైదరాబాద్కి తెలంగాణకి ఒక బ్యాడ్ అది. అందుకే దీన్ని డ్యామేజ్ని కవర్ చేయడం కోసం మళ్ళీ ఇప్పుడు దిల్ రాజు నుండి రంగంలోకి దింపారు. దిల్ రాజు ఇరు వర్గాల మధ్యన ఒక చర్చ పెట్టి దీన్ని ఈ రెండు మూడు రోజులలో దీన్ని క్లోజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అయితే ఫైనల్గా ఇక్కడ పబ్లిక్లో మాత్రం ఇందాక నేను చూపించిన బైట్స్ బట్టి చూసినా, ఏ నలుగురు కలిసి మాట్లాడుకున్నా, ఇవాళ మా ఫ్యామిలీలో కానీ, పక్క ఫ్యామిలీలో, మా బిల్డింగ్లో కానీ, ఎక్కడైనా టీ తాగడానికి వెళ్ళినా కానీ, వాకింగ్ మార్నింగ్ వాకింగ్ వెళ్ళిన చోట కానీ, ఆఫీసులలో కానీ, అసలు Allu arjun మీద ఎందుకు ఇంత టార్గెట్? అసలు Revanth reddyకి Allu arjunకి ఎక్కడ చెడింది? అసలు Allu arjun తప్పు చేశాడు, కానీ చట్టాలు న్యాయాలు ఉన్నాయి కదా, అతను ఒక క్రిమినల్గా ఎందుకు చూస్తున్నారు? అసలు ప్రభుత్వం దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉందా? అసలు అసెంబ్లీలో చర్చించాల్సిన అవసరం ఉందా? ప్రజా సమస్యలు ఎన్ని లేవు? ఎందుకోసం ఇలా చేస్తూ ఉన్నారు? హైడ్రాను కవర్ చేయడం కోసమేనా? హైడ్రా వల్ల ఎంతమంది ఇబ్బందులు పడలేదు అనే రకాల టాపిక్లు వస్తూ ఉన్నాయి. పబ్లిక్లో ఎప్పుడైతే నెగిటివ్గా మారిందో అది చాలా చాలా ప్రమాదకరం ప్రభుత్వాలకి. అందుకే నేను మరొక్కసారి గుర్తు చేస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు ఇక్కడ Revanth reddy చేస్తున్నాడా అనే అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే పబ్లిక్తో పెట్టుకోవద్దు. పబ్లిక్లో ఎప్పుడైతే నెగిటివ్గా ఆలోచనలు పడ్డాయో ఖచ్చితంగా అది చాలా చాలా డేంజర్. అందుకే ఇవాళ ఏదైనా పబ్లికే, Public point of view ఎలా ఉందో చెప్పే ప్రయత్నం చేశాను.